ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకును అధ్యక్షులకును పరిచారకులకును క్రీస్తు యేసు దాసుడైన పౌలును తిమోతియు శుభమని చెప్పి రాయినది. ఇక్కడ ఎవరు రాస్తున్నారు అన్నట్టు ఉంది ప్రియులారా? పౌలును తిమోతి రాస్తున్నట్టు ఉంది ప్రియులారా. ఏమండి, ఎవరు రాస్తున్నారో మనకి ఒక ఐడియా వచ్చేసింది. పౌలు గారు ప్రియులారా సంఘాలకి 7 సంఘాలకి రాశాడు ఉత్తరాలు. ఎన్ని సంఘాలకి రాశాడు? 7 సంఘాలు. కొత్త నిబంధనలో 7 సంఘాలకి ప్రియులారా. ఏంటి, రోమా సంఘానికి రాశాడు, కొరింథీయులకు 2 పత్రికలు రాశాడు, తెసలోనికలకు 2 పత్రికలు రాశాడు, ఏంటి కొలసియా సంఘానికి రాశాడు, ఫిలిప్పీ సంఘానికి రాశాడు, ఎఫెసీ సంఘానికి రాశాడు. అలా సంఘాలకి 7 పత్రికలు రాశాడు. మనకి ప్రకటన గ్రంథంలో చూస్తే యోహాను గారు కూడా 7 సంఘాలకి 7 ఉత్తరాలు రాశాడు. అది ఒక్కొక్కటి ఒక్కో ఉత్తరం. ఏండి, 7 సంఘాలకి రాశాడు కదా యోహాను గారు కూడా. ఏంటి, మొదటి 3 అధ్యాయాల ప్రకటన గ్రంథంలో యోహాను గారు కూడా 7 సంఘాలను ఉద్దేశించి రాశాడు ప్రియులారా. ఇక్కడ పౌలు గారు కూడా 7 సంఘాలకి పత్రికలు రాసినట్టు మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అందులో ఈ 7 సంఘాలలో ఫిలిప్పి అనబడే సంఘం కూడా ఒక సంఘం ప్రియులారా. కాబట్టి ఎవరు రాస్తారో మనం చూస్తాం. ఎవరికి రాస్తున్నాడు? అక్కడ మొదట్లో ముగ్గురిని మెన్షన్ చేశాడు. ఏమండి, ఫిలిప్పీలో ఉన్న క్రీస్తు యేసునందలి సకల పరిశుద్ధులకు అన్నాడు, అంటే బిలీవర్స్, విశ్వాసులకి. రెండోది అధ్యక్షులకు అన్నాడు. అధ్యక్షులకు అన్న చోట ఇంగ్లీష్లో బిషప్స్ అని ఉంటుంది. బిషప్స్ అంటే ఏంటి? సంఘ కాపర్లు. ఏమండి, అధ్యక్షులు అంటే ఎవరు? సంఘ కాపర్లు. తర్వాత పరిచారకులకు అన్నాడు, సర్వెంట్స్ అని ఉంది. ఏంటి, మరొక మాట ఏమని ఉందంటే చర్చి ఎల్డర్స్ అని ఉంటుంది, అంటే సంఘ పెద్దలకి. అంటే ముగ్గురికి మెన్షన్ చేస్తున్నాడు అనమాట. సంఘ కాపర్లు పాస్టర్లకు రాస్తున్నాడు ఈ పత్రిక, సంఘ పెద్దలకు రాస్తా ఉన్నాడు, సంఘంలో ఉన్న విశ్వాసులకి రాస్తా ఉన్నాడు అనమాట. కాబట్టి ఎవరు రాస్తారంటే పౌలు గారు రాస్తా ఉన్నాడు. ఎవరికి రాస్తున్నాడంటే సంఘ కాపర్లకి, ఫిలిప్పీ పట్టణంలో ఉన్న సంఘ కాపర్లకి, సంఘ పెద్దలకి, సంఘంలో ఉన్న విశ్వాసులకి రాస్తున్నాడు. అక్కడికి ఎవరు రాస్తున్నారు, ఎవరికి రాస్తారో అర్థమైపోయింది. మూడోది, ఎప్పుడు రాస్తారు? ఏమండి, ఎప్పుడు రాస్తారు అంటే పిల్లరా, ఇది క్రీస్తు శకం 62లో రాసాడు ఈ పత్రిక. క్రీస్తు శకం 62వ సంవత్సరంలో ఇటలీ దేశంలో రోమా పట్టణంలో జైల్లో ఖైదీగా ఉండి పౌలు గారు ఈ ఉత్తరాన్ని రాస్తాడు. అయితే ఈ ఉత్తరాన్ని రాయడానికి ముందు ఈ ఫిలిప్పీ ప్రాంతంలో పౌలు గారు సువార్త ఎప్పుడు చెప్పాడంటే ప్రిల్లరా, క్రీస్తు శకం ప్రిల్లరా 51వ సంవత్సరంలో మాసిదోనియాలో ఉన్న ఫిలిప్పీ ప్రాంతానికి పౌలు గారు వెళ్ళి సువార్త చెప్పాడనమాట. అంటే 62లో నుండి 51 సబ్ట్రాక్షన్ చేస్తే, తీసివేస్తే 11 సంవత్సరాల గ్యాప్ వస్తూ ఉందన్నమాట. ఏమండి, 11 సంవత్సరాలకి ముందు ఈ ఉత్తరం రాయడానికి 11 సంవత్సరాలకి పూర్వం పౌలు గారు ప్రిల్లరా ఐరోపా ఖండంలో మాసిదోనియా అనబడే ప్రాంతంలో, మాసిదోనియా ప్రాంతానికి ఫిలిప్పు అనబడే ముఖ్య పట్టణం అనమాట, క్యాపిటల్ సిటీ. ఆ ప్రాంతానికి పౌలు గారు పిల్లర వెళ్ళినట్టు 11 సంవత్సరాలకి పూర్వం అక్కడ సువార్త చెప్పినట్టు మనకి అర్థమవుతుంది పిల్లర. పౌలు గారి ప్రయాణాలని ప్రియులర మూడు భాగాలు, మూడు మిషనరీ జర్నీలు అంటారు. ఏమండి, మొదటి సువార్త ప్రయాణము ప్రియులర అపోస్తల కార్యాలు 13 అధ్యాయం మొదటి నుండి 14 అధ్యాయం 28వ వచనం వరకు మొదటి సువార్త ప్రయాణం అంటారు. అందులో 16 ప్రదేశాలు తిరిగాడు పౌలు గారు. ఎందుకు చెప్తున్నానో మీకు తర్వాత అర్థమవుతుంది. పౌలు గారి రెండవ ప్రయాణం ఎప్పుడంటే సువార్త ప్రయాణము అపోస్తల కార్యాలు 15 అధ్యాయము 40 వచనం నుండి 18 అధ్యాయం 22వ వచనం వరకు మొదటి సువార్త ప్రయాణంలో 16 ప్రదేశాలు తిరిగితే, ఏమంటే అంతియోకియా నుండి అంతియోకియాకు తిరిగి వచ్చాడు మళ్ళీ 16 ప్రదేశాలు తిరిగి. రెండవ సువార్త ప్రయాణంలో మరలా అంతియోకియలో బయలుదేరి మరలా అంతియోకియాకు వస్తాడు. ఈసారి 21 ప్రదేశాలు వేరే ప్రాంతాలు తిరిగి వస్తాడు. ఆ 21 ప్రదేశాల్లో 11వ ప్లేసు ఫిలిప్పి ప్రాంతం అన్నమాట. అంటే పౌలు గారి రెండవ సువార్త ప్రయాణంలో ఫిలిప్పి ప్రాంతానికి వచ్చి ఈ 21 ప్రదేశాలలో 11వ ప్లేస్ అనమాట అది. ఈ ఫిలిప్పి ప్రాంతానికి వచ్చి ఆ సువార్త చెప్పినట్టు మనకు అర్థమవుతుంది పిల్లలు. కాబట్టి దేవుడు వాళ్ళ ఆసియా ప్రాంతానికి వెళదామని చూస్తూ ఉంటే అపొస్తలుల కార్యాలు 16 అధ్యాయంలో దేవుని ఆత్మ వారి ఆసియాలో సువార్త చెప్పకూడదని పరిశుద్ధాత్మ దేవుడు ఆటంకపరిస్తే వారు ఐరోపా ఖండంలో ఉన్న మాసిదోనియా ప్రాంతానికి, ఫిలిప్పి ప్రాంతానికి వస్తారనమాట. ఏమండి, ఫిలిప్పి ప్రాంతానికి వస్తారు. ఈ ఫిలిప్పి ప్రాంతం అనేది రోమియోలకు ప్రవాస స్థానం ప్రియులరా. ఏమండి, కాబట్టి దేవుని దర్శనం వలన మాసిదోనియా దేశస్తుడు ఒకడు నిలబడి, పౌలా పౌలా మేము నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించడానికి రా అన్నట్టు పౌలుకి దర్శనం వస్తే అప్పుడు ఆసియా వెళ్ళడం మాని ఐరోపా ఖండానికి వీళ్ళు ప్రయాణమయ్యి ఈ ఫిలిప్పి ప్రాంతానికి వస్తారు పిల్లలు.